ఓ ఆ, ఓ ఆ, పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి, పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి. పడిలేసే వయసులో పల్లెంతా కలదిరిగి ఆట పాటలాడుకున్నాం. పండు వెన్నెలగాసే నడిజాము రాత్రిలో నిదురన్నదే ఎరుగకున్నాం. అవ్వాయ్యా నిడిసి తోటి పిల్లల కలిసి ముత్యాలమ్మ బండ కాడ ఈత పళ్ళని చూసి రాళ్లతోనే కొట్టి రాలుతుంటే మురిసిపోయినాం. ఒకరెనక ఒకడెక్కి బండ జారుతుంటే గుండె నిండావు పొంగే ఆనందం. ఓ ఆ, పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి. పొద్దుగు కిందంటే దేవుళ్ళ గుడి కాడ పోరగాళ్ళతో గుంపులాట, కోలాటము డప్పు చప్పుల్ల మోతిని జనమంతా గూడి రసోట. కోలాటము డప్పు చప్పుల్ల మోతిని జనమంతా గూడి రసోట.
మనల్ని చూపెట్టమ్మా.
అల్ల దుర్గాము ఇల్ల దుర్గాము జాగిల్ల మూగిల్ల ఆట, వరసైనోళ్లకు ఎరుక చెప్పి వచ్చే ముక్కు గిచ్చుకునే ఆట. రాయి రప్ప సెట్టు సేమ పెండల బుర్రి వంగి దూకుడు సిర్ర గోనె సింగుడాట. ఓ ఆ ఓ ఆ, పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి. చల్లమట్టిని తెచ్చి బొమ్మారిల్లును గట్టి అలికి ముగ్గులు పెట్టినాము. కూరుంటే పువ్వు ఉంటే ఆటలాడుకుంటా అమ్మా నాన్నలమైనాము. కొయ్య పుల్లను విరిసి గుడ్డ పెలకలు చుట్టి బొమ్మలను చేసినాము. పిల్ల పిల్లగాడిని పేరు పెట్టి పిలిచి పెళ్లి చేసి కలిపినాము. ఉత్తుత్తి బువ్వ ఉత్తుత్తి కూరతో ఊరంతా పిలిచి దావత్తు చేసిరి. ఓ ఆ, పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి. Okay, thank you.